నగరం వేదయపాలెం మహాత్మా గాంధీ నగర్లోని వి ఆర్ ఓ సంస్థ ఆధ్వర్యంలో టైలరింగ్లో శిక్షణ పొందిన నూట మూడు మంది రెండో బ్యాచ్ మహిళలకు టైలరింగ్ సర్టిఫికేట్ల ప్రదానోత్సవం జరిగింది. వి ఆర్ ఓ సంస్థ ప్రతినిధులు ఫాదర్ పీటర్ డానియల్, ఫాదర్ వేళంగిని రాజు, ఆ సంస్థ గాంధీనగర్ సర్కిల్ కోఆర్డినేటర్ ఎం గోపాల్ నేతృత్వంలో జరిగిన ఈ కార్యక్రమంలో police home guards incharge police inspector Y Paul Raju, doctor Lalitha, doctor Koppula Rakesh, irrigation శాఖ విశ్రాంత ఉద్యోగి ఎన్ శ్రీనివాసులు రెడ్డి తదితరులు పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు కన్నుల విందు చేశాయి.
ప్రజెంట్ ప్రస్తుత పరిస్థితుల్లో ఒక కుటుంబం సాగాలంటే ఆ, భర్త ఒక్కడే సంపాదిస్తే సరిపోవటం లేదు. ప్రజెంట్ ఒక నూనె ప్యాకెట్ తీసుకున్న రెండు వందల యాభై రూపాయలు, అలాగే ప్రతిదీ కూడా చాలా రేట్లలో ఉంటుంది. అదేవిధంగా భర్త ఒక్కడే సంపాదిస్తూ ఉండాలి అవ్వదు. అదేవిధంగా భార్య కూడా మీ వంతు సహకారం అందిస్తే కొద్దిగా అది ఆ కుటుంబం అనేది ముందుకు సాగుతుంది. ఎప్పుడైనా సరే ఒక కుటుంబం బాగా డెవలప్మెంట్ అని అంటే ఫైనాన్షియల్గా ఉంటే ఆ కుటుంబం బాగా నడుస్తుంది. ఈ సంస్థ మీకు ఈ విధంగా టైలరింగ్ ఇవ్వటం వల్ల మీరు మీ భర్తకి మీరు సంపాదించి ఇవ్వచ్చు అనేది ముఖ్య కాన్సెప్ట్ ఇది. దానివల్ల అందరూ కూడా ఈ మీరు సంపాదించింది మీ భర్తకి ఇస్తే ఆ భర్త కూడా సంతోషపడతాడు. ఎందుకంటే అరే నాకంటే మా భార్య ఇప్పుడు ప్రజెంట్ ఒక జాకెట్ కుట్టాలన్నా ఐదు వందలు ఎంతో ఉంటుంది. ప్రజెంట్ జాకెట్ కానీ శారీ కానీ ఏది కుట్టినా సరే ఐదు వందల పైన తీసుకున్నాం. అలాగా మీరు సంపాదించి మీ భర్తకి ఇస్తే ఎంతో సంతోషపడతాడో ఆ విధంగానే కుటుంబం కూడా బాగా డెవలప్ అవుతుంది.
మీరందరూ కూడా ఈ సమాజం వల్ల లాభం పొందిన వాళ్ళు, అవునా? ఇక్కడున్న ప్రతి మహిళ విఆర్ఓ సంస్థ ఎందుకు పెట్టారు? ఈ సమాజానికి సేవ చేయాలి అన్న మంచి సంకల్పంతో ఆ సంస్థ స్థాపించడం జరిగింది. సో ఆ ఏదైతే ఆ సంస్థ ఈ సమాజానికి మంచి చేయాలి అన్న తపనతో చేసిన దాంట్లో ఆ కార్యక్రమంలో మీరందరూ భాగస్వామ్యం అయ్యారు. సో ఈ సమాజం వల్ల మీరు కూడా ఇండైరెక్ట్గానో డైరెక్ట్గానో లాభం పొందారు. సో ప్రతి ఒక్కరికి ఇంకొకరికి కుట్టు నేర్పించే అవకాశం రావచ్చు, రాకపోవచ్చు. సో మీరందరూ కుట్టు నేర్చుకున్నారు, ఒక లాభం పొందారు. సో ఇంకొక మహిళలకి, ఇంకొక స్త్రీకి కుట్టు నేర్పించాల్సిన ఇది ఛాన్స్ మీకు లేకుండా ఉండకపోవచ్చు. కానీ ప్రతి ఒక్కరూ ఈరోజు మనం అందరం కలిసి ఏమనుకోవాలంటే, ఈ లాభం పొందిన మీరందరూ ఎవరి వల్ల అయితే మీరు ఈరోజు ఈ స్థాయికి ఎదిగి, ఒక మహిళ ఇప్పుడు వచ్చి చెప్పారు, నేను కూడా మా హస్బెండ్తో ఈక్వల్గా నేను నా కుటుంబానికి సహకారాన్ని అందించగలుగుతున్నాను అని. సో ఈ ఇటువంటి స్థాయికి మిమ్మల్ని తీసుకొచ్చిన ఈ విఆర్ఓ సంస్థ కానీ ఆ సంస్థ సభ్యులు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా, వాళ్ళందరి కుటుంబాలు కూడా ఎప్పుడూ చల్లగా ఉండాలని ప్రతిరోజు మీ ప్రార్థనలో ఒక ప్రార్థన కంపల్సరిగా ఉండాలి.
మహిళే మహారాణి. ఎలా అంటే శ్రీకృష్ణుడు రాముడు ఉన్నారు, వాళ్ళ అమ్మ పేర్లే చెప్తారు, వాళ్ళ నాన్న పేర్ల కంటే తక్కువ తక్కువ చెప్తారు. కౌసల్య పుత్రుడు అంటారు, దేవకీ సుతుడు అంటారు. ఎలా వాళ్ళ మహిళలకి అంత. అదేవిధంగా వాళ్ళు ఎందుకు ఆ బిడ్డల్ని ఆ విధంగా చేశారు? మరి రావణాసురుడు అమ్మ పేరు ఎవరైనా చెప్తారా? కంసుడు అమ్మ పేరు ఎవరైనా చెప్తారా? చెప్పరు. ఎందుకు? వాళ్ళ బిడ్డల్ని వాళ్ళు ఆ విధంగా చేశారు. మీరు ఎవరైనా చెప్పండి, రావణాసురుడు తల్లి పేరు చెప్పండి, కంసుడి తల్లి పేరు చెప్పండి. కానీ కృష్ణుడి తల్లి పేరు చెప్తారు, రాముడి తల్లి పేరు చెప్తారు. ఎందుకంటే మహిళలు వాళ్ళ బిడ్డల్ని, అంటే ఇప్పుడు మన సొసైటీ ఈ సంస్థ స్థాపించింది దేనికి అంటే గ్రామ నిర్మాణ సంస్థ. వాళ్ళు మంచి విలేజెస్, మంచి ప్రపంచం, బెటర్ విలేజెస్ బెటర్ వరల్డ్ అనేది వాళ్ళ కాన్సెప్ట్. ఎప్పుడు వస్తాయి బెటర్ విలేజెస్ అంటే మంచి కుటుంబాల నుంచి వస్తాయి. మంచి కుటుంబం ఎక్కడి నుంచి వస్తుంది? మంచి తల్లిదండ్రుల నుంచి వస్తుంది.
ఈరోజు విఆర్ఓ సంస్థ తరఫున మనందరం ఇక్కడ కలుసుకోవటం చాలా శుభదినము. విఆర్ఓ విలేజ్ రీకన్స్ట్రక్షన్ ఆర్గనైజేషన్ అనేది ఒక గొప్ప సంస్థ ఏర్పడింది.
నేను స్టడీ మీద ఫోకస్ పెట్టాను, కానీ టైలరింగ్ నేర్చుకోవాలనే ఇంట్రెస్ట్ ఉన్నా కూడా నేర్చుకోలేకపోయాను. నాకు నేర్పించే వాళ్ళు నాకు అప్పుడు దొరకలేదు. నేర్పించేవాళ్ళు కొంచెం దూరం వెళ్ళి నేర్చుకోవాలి, నాకు టైం సరిపోలేదు అలా వెళ్ళడానికి. సో నాకు ఇంకా మ్యారేజ్ అయ్యింది, ఇద్దరు పిల్లలు పుట్టారు. నేను ఎంఎస్సీ చేశాను, ఏదో ఒక జాబ్ చేసుకుందాము అని చెప్పేసి అని చాలా ట్రై చేశాను. కానీ నాకు నా పిల్లలతోటి నాకు జాబ్ చేయడానికి అవ్వలేదు. సడన్గా ఒక రోజున మా బాబుని స్కూల్లో డ్రాప్ చేసి వస్తుంటే నాకు మా ఆర్పి ఇంద్ర భుజభుజ Nellore ఆర్పి ఇంద్రసేన రెడ్డి గారు కనిపించారు. తను చెప్పారు నాకు, అమ్మ ఇలా మన విఆర్ఓ సెంటర్లో టైలరింగ్ నేర్పిస్తున్నారు, ఏమన్నా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక్కోండి, ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే రావాలి అనుకున్న వాళ్ళు నాకు చెప్పండి అని చెప్పేసి అన్నారు. సరే మేము తర్వాత వెళ్ళాము, కొంతమంది అప్రోచ్ అయ్యాము. వాళ్ళు చెప్పే మాకు చెప్పారు ఇలా టైలరింగ్ నేర్పిస్తున్నారు, ఫ్రీగా వాళ్ళే మిషన్స్ తీసుకొచ్చి ఒక రూమ్ అవైలబుల్లో పెట్టేసి టీచర్ని పెట్టేసి చక్కగా నేర్పిస్తున్నారని చెప్పేసి చెప్పారు. ఆ టైంలో నేను నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఈ రోజులో మనం బయటికి వెళ్ళి టైలరింగ్ నేర్చుకోవాలన్నా కూడా టూ థౌజండ్ తక్కువ అయితే ఎవరు నేర్పించట్లేదు. ఇక్కడ ఫ్రీగా నేర్పిస్తున్నారు మనకి.
ఏంటి విఆర్ఓ సంస్థ ద్వారా సెకండ్ బ్యాచ్లో మేము చేరాము. ఫస్ట్ బ్యాచ్ చేరిన తర్వాత వాళ్ళని చూసి మేము ఇంకా మనం కూడా నేర్చుకోవాలన్న ఒక ఉద్దేశంతో మేము కూడా చేరామండి. ఇప్పుడు మేము ఇప్పుడు డిసెంబర్ మాకు ఇప్పటికి అయిపోయింది. మేము నాలుగు నెలలు కోచింగ్ తీసుకున్నాము. మాతో పాటు ఉండే గృహిణులు అందరూ కూడా ఇంట్లో ఉండే పెద్దవాళ్ళకి అన్ని సమకూర్చి నాతో పాటు వచ్చి టైలరింగ్ నేర్చుకొని వాలంటీర్ జాబ్ చేసుకుంటూ కూడా ఉన్నారండి. చాలా మంది ఇక్కడికి వచ్చున్నారు.
మాకు ఉపయోగపడే విధంగా మా పనులు ఇప్పుడు మేము ఏది కుట్టించాలన్నా, ఇప్పుడు ఒక బ్లౌజ్ కుట్టించాలంటే ఒక త్రీ హండ్రెడ్ అట్లాగా, మళ్ళీ వాళ్ళు ఎలా కుడతారో తెలీదు. ఇప్పుడు అట్లా కాకుండా మా పిల్లలకి మాకు స్వతహాగా మాకై మేము కుట్టుకొని నేర్చుకొని మంచిగా చేసుకోగలుగుతున్నాం అంటే ఈ విఆర్ఓ సంస్థకి ఎంతో ధన్యవాదాలు. ఈ విఆర్.
ఎతలు రగిలిని రాధ గుండెలో.
ఐదు పది, ఐదు మూడు పదిహేను, ఐదు నాలుగు ఇరవై.